Hi friends, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు వీడియోలో అదిరిపోయే కందిపప్పు రసం చూపిస్తున్నాను. ఎక్కువ హడావి లేకుండా తొందరగా అయిపోతుంది ఈ కందిపప్పు రసం. ఈ వేడి వేడి పప్పు రసం అన్నంలోకి వేసుకొని తింటే పొట్ట హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. ఈ కందిపప్పు రసానికి ముందుగా కందిపప్పును బాగా వాష్ చేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత ప్రెషర్ కుక్కర్ తీసుకొని కందిపప్పు నానబెట్టుకున్న వాటర్తో సహా కుక్కర్లో వేసుకోవాలి. తర్వాత టమేటాలు మూడు లేదా నాలుగు కట్ చేసి వేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయను తీసుకొని రెండుగా కట్ చేసుకొని వేసుకొని కుక్కర్ మూత పెట్టి స్టవ్ పైన పెట్టి విజిల్స్ పెట్టుకోవాలి. నాలుగైదు విజిల్స్ పెట్టుకుంటే పప్పు బాగా ఉడికిపోతుంది. ఈ పప్పు ఉడికేలోపు ఒక బౌల్ తీసుకొని ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసుకొని నానపెట్టుకోవాలి. తర్వాత రోల్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసి దంచుకోవాలి. ఈ విధంగా మెత్తటి పొడిగా దంచుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసి కచ్చాపచ్చాగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పప్పు ఉడికిపోయిన తర్వాత పప్పులోని వాటర్ వేరే బౌల్లోకి తీసుకొని పప్పును పప్పు గుత్తితో మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. తర్వాత పప్పులోని వాటర్ తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ను కూడా వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత చింతపండును చేత్తో బాగా మ్యాష్ చేసుకొని రసం తీసి పప్పులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత స్ట సాల్ట్ రుచికి తగిన విధంగా వేసుకొని బాగా కలిపి స్టవ్ పైన పెట్టి ఒకసారి బాగా తెల్లనివ్వాలి. ఇది తెల్లేలోపు మరొక పక్క స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, కరివేపాకు, సన్నగా కట్ చేసిన ఒక ఆనియన్ను, పచ్చిమిర్చి నాలుగు, మూడు ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆనియన్ను లైట్గా వేగిన తర్వాత జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లి పొడి చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పొడి కూడా వేసి వేయించుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఇంగువ వేసి వేయించుకోవాలి. పప్పు రసంలోకి ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పులుపు కూరల్లోకి ఇంగువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి పులుపు కూరలు. తర్వాత ప పప్పు రసం కూడా బాగా తెల్లుతుంది. ఇప్పుడు పోపును కూడా రసంలోకి వేసుకొని బాగా కలిపి ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే పప్పు రసం రెడీ. ఈ పప్పు రసం ఎక్కువ హడావిడి లేకుండా తొందరగా సింపుల్గా చేసుకోవచ్చు. నాన్ వెజ్ కర్రీస్ చేసుకున్నప్పుడు ఇలా పప్పు రసం చేసుకుంటే తినడానికి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు రావాలి అంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు to follow Duniya Ammai vlogs. Thanks for watching. See you all. Bye.